జిల్లా పోలీస్ కమిషనరేట్లో ఒక ఇంపార్టెంట్ ఇంటర్సెప్షన్ జరిగింది. ముఖ్యంగా గంజా విశాఖపట్నం ఏజెన్సీ నుంచి తమిళనాడుకి తీసుకొని పోతున్న క్రమంలో మనము ఒక ఇంటర్సెప్ట్ చేసి అంటి నాగరాజు అనే వ్యక్తిని, అదేవిధంగా తమిళనాడు రాష్ట్రం ఉత్తమ పలయాన్ కక్కిసింగన్పట్టి గ్రామానికి చెందిన అనబలగన్ సిన్రసు అనే అతని ఇద్దరిని కూడా ఈరోజు పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ నాగరాజు అనే అతను తమిళనాడులో మధురై గ్రామానికి చెందిన వ్యక్తి, కానీ బ్రతుకు తెరువు కోసం తగరపోవాల్సి వచ్చి జీవిస్తున్నాడు. ఇతను చిన్నతనంలో మధురైలో ఉన్నాడు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చుట్టుపక్కల ఏజెన్సీ గ్రామాల్లో ఎక్కువగా గంజాయి సాగు జరుగుతుందని తెలుసుకొని అక్కడి నుంచి ఈ గంజాయి కొనుక్కోవడము, చెన్నైలో ఎక్కువ రేటుకి అమ్మడం, వచ్చిన డబ్బులతో జలసాలు చేయడం, ఇది పనిగా పెట్టుకొని తమిళనాడులో ఉంటున్న సమయంలో అనబలగన్ సింద్రసు అనే అతనికి కూడా ఈ విషయం చెప్పిన తర్వాత వాళ్ళిద్దరు కూడా మామూలుగా గంజాయి తరలించే ముందు గూడ్స్ వాహనంలో కొంత భాగానికి అరలుగా తయారు చేయించి అందులో గంజాయి బ్యాగులు పెట్టి పైన ఖాళీ ఐస్ బాక్స్ని పెట్టి తరలించేవాళ్ళు. అలాగా చేస్తున్న క్రమంలో పోలీస్ శాఖ ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ ఈరోజు గీతానగర్ కట్ట సమీపంలో మన కృష్ణలంక సబ్ ఇన్స్పెక్టర్ శ్రీ భాను ప్రసాద్ గారు వారి సిబ్బంది కలిసి ఈరోజు 100 kgs ganja ఒక గూడ్స్ వాహనంలో ఉంది. అదేవిధంగా 100 kgs ganja ఒక కారులో ఉంది. ఈ రెండింటిని ఈరోజు సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ గత కొంతకాలంగా దీని మీద గంజా మీద ఉక్కుపాదం మోపుతా ఉంది. ఇంతవరకు ఈ సంవత్సరం ఇంతవరకు కూడా 57 కేసెస్ మనం రిజిస్టర్ చేయడం జరిగింది. 989 కేజీలు గంజా పట్టుకోవడం జరిగింది. 31 వెహికల్స్ పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా 142 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత కొన్ని అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా భారీ ఎత్తున మనం చేస్తున్నాం. ఇంతవరకు 11 మంది మీద పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రపోజల్స్ పంపించాము. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంతవరకు 8 మంది మీద పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ విధించింది. అందులో 5 మంది ఆల్రెడీ 1 year జైల్లో ఉంచాము. ఎటువంటి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. గంజాయిని ఉక్కుపాదంతో మోపాల్సిన అవసరం ఉంది. కాబట్టి పోలీస్ శాఖ దీని మీద ఈగలు కూడా మీకు అందరికీ తెలుసు. ఈగల ఆధ్వర్యంలో ముప్పేట దాటి చేయడం జరుగుతూ ఉంది. ఒకవైపున ఏజెన్సీ ప్రాంతంలో, ముఖ్యంగా సీనియర్ ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి సాగు నివారించడం, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్, ఒరిస్సా రాష్ట్రం నుంచి వచ్చే ట్రాన్స్పోర్టేషన్ని మనము ఆపడం, వెహికల్ చెకింగ్ చేయడము, అదేవిధంగా మన దగ్గర ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో ఈ కన్జ్యూమర్స్ని మనము పట్టుకోవడం, సో వారిని కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడం, స్కూల్స్లో ఈగల్ క్లబ్స్ పెట్టడము, అదేవిధంగా ఎవరైతే బ్యాడ్ హ్యాట్స్ ఉన్నారో వాళ్ళందరి మీద నిఘా ఉంచడము, ఈ విధంగా బహుముఖ వ్యూహంతో మనము ఈ గంజాయిని సమూలంగా నిర్మూలించాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాము. అందులో భాగంగా ఈ మధ్యనే మీకు అందరూ తెలుసు ఎండిఎంఏని కూడా మనం పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈ మధ్యన ఈ గంజా లేదంటే ఎండిఎంఏ ఇంట్రాగేషన్స్ గట్టిగా చేస్తున్నాము. ఈ మధ్య 126 స్టూడెంట్స్ ఈ గంజాయి అంతా కూడా సేవించే వాళ్ళని మేము గుర్తించడం జరిగింది. వాళ్ళకు కూడా ఒక రీహాబిలిటేషన్ కావచ్చు, లేదంటే డ్రగ్ అడిక్షన్ గురించి దానికి వారిని మళ్ళా మార్చే క్రమంలో వారి మీద మనము డీ అడిక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. సో దాని మీద కూడా ఫోకస్ పెట్టినాము. కొన్ని కాలేజెస్, అదేవిధంగా కొన్ని స్కూల్స్లో కూడా ఈ గంజా అనేది ఒకటి రెండు స్కూల్స్లో కూడా ఉన్నట్టు గుర్తించాము. సో ఆ స్కూల్స్ మీద, ఆ కాలేజెస్ మీద ఫోకస్ పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈగల్ క్లబ్స్ కూడా బలోపేతం చేయడము, ఒక ఉద్యమం మాదిరి ప్రజల్లోకి తీసుకెళ్ళడము. తర్వాత ఏదైతే క్రైమ్ ఉందో ఈ క్రైమ్ని క్రిమినల్స్ మనం చూస్తాం, చైన్ స్నాచర్స్ కావచ్చు, మోటార్ సైకిల్ అఫెండర్స్ కావచ్చు, వీళ్ళల్లో చాలామంది ఈ గంజాకి అలవాటు పడిపోతున్నారు. సో దీన్ని కూడా గుర్తించాము. సో ఒకవైపున ప్రాపర్టీ అఫెండర్స్ని కట్టడి చేస్తూనే గంజాయి తగ్గించే వ్యూహంతో ముందుకు పోతున్నాము. సో ఈరోజు ఈ క్రమంలో ఈ మంచి వర్క్ జరిగింది. ముఖ్యంగా ఈగల్ టీం, మన ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్లో ఉన్న ఈగల్ బృందాలు, అదేవిధంగా కృష్ణలంక పోలీస్ ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారికి నా అభినందనలు తెలియజేస్తూ, ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా దయచేసి పోలీస్ శాఖకి సమాచారం అందించండి. మాదక ద్రవ్యరహిత జిల్లాగా ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ని మనం చేయాల్సిన అవసరం ఉంది. సో దానికి అందరూ సహకరిస్తారని చెప్పేసి తెలియజేస్తూ, దీని మీద ఒక భారీ ఎత్తున రేపు కూడా మీకు అందరికీ తెలుసు, యాంటీ డ్రగ్ డే ఒకటి మనము రేపు ఒక పెద్ద ర్యాలీ మనం ప్లాన్ చేసుకున్నాము. ఆ ర్యాలీలో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలి. ఎందుకంటే ఈ గంజా గురించి ఎంత ఎక్కువ మనము డిస్కస్ చేసుకుంటే అంత మంచిది. ఎంత ఎక్కువ దీని మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. స్కూల్స్లో మాట్లాడాలా, కాలేజెస్లో మాట్లాడాలా, కాలేజెస్లో మాట్లాడాలా, ఫ్యామిలీస్ మాట్లాడాలా, అఫెండర్స్ దీని మీద కట్టడి చేయాలా. సో ఇవంతా కూడా బహుముఖ వ్యూహంతో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.